సార్, మనం చూస్తూ ఉన్నాం ఆస్తులకు సంబంధించిన పత్రాలు పోతూ ఉంటాయి. సో ఒక్కసారి ఒరిజినల్ పత్రాలు పోగొట్టుకున్న తర్వాత తిరిగి వాటిని ఎట్లా సంపాదించుకోవాలి?
యా శ్రవణ్ గారు, ఇప్పుడు ఇవాళ రోజు చూసుకుంటే చాలా ఇలాంటి కేసులు వస్తున్నాయి మా దగ్గర కూడా. ఏంటంటే వాళ్ళ పాపం ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ, వాళ్ళ హౌస్, వాళ్ళ ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఏదో ఒక కారణాల వల్ల వాళ్ళకి పోతున్నాయి.
ఓకే.
అవి ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ ఆ హౌస్ ప్రాపర్టీస్ కానీ పోతున్నప్పుడు ఆ డాక్యుమెంట్స్, సో వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి సార్ అని చెప్పి అని అడుగుతున్నారు. సో దానికి ప్రొసీజర్ చెప్తాను ఇవాళ శ్రవణ్ గారు. అదేంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ కానీ మీ ఇంటికి సంబంధించిన ఆ original sale deed documents including link documents అవన్నీ పోతే మీరు ఫస్ట్ చేయాల్సిన పని నీ మీ నియరెస్ట్ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
ఓకే.
వెళ్ళి ఇలా పలానా డాక్యుమెంట్స్ పోయినాయి సార్, అది ఇది, సో ఖచ్చితంగా మీరు ఇది ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి పోలీస్ వారిని అడగాలి.
ఓకే.
కానీ ఇక్కడ ఇంకో ప్రాక్టికల్ ప్రాబ్లం ఇంకోటి ఏమొస్తుందంటే శ్రవణ్ గారు, ఇవాళ రోజు ఏమవుతుందంటే జనాలు కూడా చాలా తెలివి మీరిపోయారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ని ఎక్కడో బ్యాంక్లో లోన్కి పెడతారు. వాళ్ళు పెట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ బ్యాంక్లో ఇస్తారు, లోన్ తీసుకుంటారు.
ఓకే.
చేసుకున్న తర్వాత బయటకు వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, కొన్నిసార్లు అంటే అందరిని అనట్లేదు, కొందరు జనాలు ఇలా చేస్తున్నారు, నేను చూసాను ప్రాక్టికల్గా, అందుకని నాకు వచ్చిన కేసుల్లో.
Okay.
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ మా డాక్యుమెంట్స్ పోయినాయని చెప్పి ఇట్లనే అలాంటి lawyer దగ్గరికి పోలీస్ వారి దగ్గరికి వెళ్తున్నారు.
ఓకే.
మేమేమో వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించండి అని చెప్తే వాళ్ళు వెళ్ళి పోలీస్ వారి దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. పోలీస్ వారు పాపం నిజంగానే పోయినాయేమో అనుకుని ఎఫ్ఐఆర్ చేస్తున్నారు.
ఓకే.
తీరా చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుంది ఇందులో, ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత మా అలాంటి లాయర్లు పేపర్ యాడ్ ఇస్తాం, మా లెటర్ హెడ్ మీద పేపర్ యాడ్ ఇస్తాం, పలానా డాక్యుమెంట్స్ ఇలా పోయినాయి, ఈ ఏడు రోజుల లోపల మీకు ఈ డాక్యుమెంట్స్ దొరికితే తెచ్చివ్వండి, లేదంటే దీని తర్వాత ఈ ల్యాండ్ మీద ఈ పలానా ప్రాపర్టీ మీద ఏ ఎవరైనా హక్కుదారులు అని అనుకుంటే వాళ్ళు వచ్చి మా దగ్గర రావాలి, మీరు రాకపోతే ఈ డాక్యుమెంట్స్ దొరికినా మా దగ్గర రావాలి, లేకపోతే మీరు హక్కుదారులు అనుకుంటే మా దగ్గరకు వచ్చి క్లెయిమ్ చేయాలి, లేదంటే ఇది పలానా వ్యక్తిది కాబట్టి అది అతనిదే అని ఇది మేము అనుకుంటాము, అండ్ దాని పరంగా దీని మీద ఏం రిజిస్ట్రేషన్స్ అని ఇంకా అవతల వాళ్ళకి సంబంధం ఉండదు అన్నట్టుగా మేము ఒక పేపర్ యాడ్ ఇస్తాం.
ఓకే. అవును. ఓకే.
ఆ పేపర్ యాడ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు సీసీ కాపీస్ అప్లై చేయాలి.
హుహు.
సదరు ఎస్ఆర్ఓ ఆ లోకల్ అది ఆ ప్లాట్ కానీ ఆ ఇల్లు కానీ ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కింద వస్తుందో, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కింద, ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు సీసీ కాపీస్ అప్లై చేయాలి.
ఓకే.
చేసి ఈ సీసీ కాపీస్, ఎఫ్ఐఆర్, మా paper ad plus N O C, no objection certificate ఒకటి తీసుకోవాలి మా అడ్వకేట్స్ దగ్గర.
ఓకే.
అంటే మేము ఏడు రోజులు అయిన తర్వాత, మేము ఏడు రోజులు టైం పెడుతూ ఒక పేపర్ యాడ్ ఇస్తాం కదా, ఆ ఏడు రోజులు అయిన తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎవరు రాలేదు, ఒకళ్ళు నిజంగా ఎవరు క్లెయిమ్ చేయడానికి రాకపోతే ఆ పేపర్స్ కానీ ఆ ల్యాండ్ని కానీ, సో ఎవరు రాలేదని చెప్పి మేము ఒక ఎన్ఓసి ఇస్తాం.
అవును. అవును.
సో ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు నెక్స్ట్ ఆ ఇల్లును అమ్ముకోవడం అలాంటివి చేసుకోవచ్చు.